చెరువులను కాపాడేందుకు హైడ్రా చేస్తున్నటువంటి కూల్చివేతలు చూస్తున్నాం. 40 ఏళ్లుగా ఎన్జిఓని పెట్టి చెరువులను కాపాడుతున్న Kasireddy Bhaskar reddy గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి భాస్కర్ రెడ్డి గారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి కూల్చివేతలు, మీరు ఎప్పుడో 40 సంవత్సరాల నుంచి ఒక ఎన్జిఓతో కాపాడే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. దీని పట్ల మీరు మొదట ఏ విధంగా స్పందిస్తారు?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం కోసం అనేక పోరాటాలు చేసినాం. తెలంగాణ రాష్ట్రం కావాలని ఆంధ్రోళ్ళు దోచుకుంటున్నారని, హైదరాబాదు సరౌండింగ్లో ఉన్న జల వనరులు కానీ, ప్రభుత్వం సంబంధించిన ఆస్తులు కానీ, ప్రజల ఆస్తులు కానీ ఆంధ్రోళ్ళు దోచుకపోతున్నారు అనే నినాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమి లేదు. 65 సంవత్సరాలల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన విధ్వంసం కన్నా గత 10 సంవత్సరాల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన విధ్వంసం అందకు 4 రెట్లు ఉంది. అధికారంలోకి వచ్చిన ఏదైతే ఒక కుటుంబం కేవలం ఆ కుటుంబం మాత్రమే టార్గెట్ చేసుకొని వ్యాపారాత్మకంగా పరిపాలన చేసింది 10 సంవత్సరాలు. ప్రజల క్షేమం కోసం చేయలేదు. ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా కమిషన్ల కోసం చేసింది. అనేక రకాలుగా కార్యక్రమాలు తీసుకున్నా, వేల కోట్లు ఖర్చు చేసినా, దాదాపు 7 లక్షల కోట్లు అప్పు చేసినా తెలంగాణలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉంది. చెరువులు విధ్వంసమైనాయి, ప్రభుత్వ భూములు విధ్వంసమైనాయి. గొలుసుకట్టుల చెరువు నినాదం ఇచ్చిన టీఆర్ఎస్ గవర్నమెంటే ఆ గొలుసుకట్టు చెరువులను కనుమరుగు చేసింది.
మిషన్ కాకతీయ పేరుతో వాళ్ళే మొత్తం కాపాడినామనే కదా చెప్పింది గత 10 సంవత్సరాలు.
మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ కేవలం కమిషన్ల కోసమే చేసిండ్రు. ఇప్పుడు చూస్తున్నాం మనం, అన్నిటి మీద విచారణ జరుగుతున్నాయి. కొంతకాలం అయితే వాటి యొక్క ఏం జరిగిందనేది తెలుస్తుంది. కాళేశ్వరం పేరు చెప్పుకొని కమిషన్ల కక్కుర్తుపడి ఎక్కడ చూసినా కిరాయింట్లో ఉండే వారు ఈరోజు ఒక్కొక్కరికి 2 2 3 3 ఫామ్ హౌజ్లకు ఎదిగిండ్రంటే మనం అర్థం చేసుకోవచ్చు. తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత కేవలం తమకు ఏమి లబ్ధి జరుగుతుందనే ఉద్దేశంతో టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. దానికి పూర్తి స్థాయిలో ఇప్పుడు అనుభవిస్తుర్రు.
అంటే
తెలంగాణ ప్రజలు కూడా గుణపాఠం చెప్పారు.
మిషన్ కాకతీయ వల్ల హైదరాబాద్లో ఉన్న చెరువులు బాగుపడలేదా? కబ్జా అయినా సుందరీకరణ పేరుతో వాటి చుట్టూ లైటింగ్ ఏర్పాటు చేయటం, వాటిని కాపాడటం చేసామని పదే పదే చెప్తూ వస్తున్నారు.
సుందరీకరణ పేరు మీద, చెరువులను అభివృద్ధి చేస్తున్నామనే పేరు మీద, మిషన్ కాకతీయ పేరు మీద చెరువుల ఒక్కొక్క చెరువుకు ఇంత నిధులు కేటాయించి కాంట్రాక్టర్లను అక్కడున్న స్థానిక టీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల కమిషన్ల కోసమే పని జరిగింది. ఏ చెరువైనా ఉదాహరణకు చెప్తా, నేను ఇప్పుడున్న హైటెక్ సిటీ ప్రాంతంలో ఉన్నా. హైటెక్ సిటీ ప్రాంతంలో చందానగర్ గంగారం పెద్ద చెరువు, మియాపూర్ పటేల్ చెరువు అభివృద్ధి పేరు మీద 8 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. అందులో ఏదైతే FTL buffer జోన్లు ఉన్నాయో వాటితోటి వ్యాపారాలు చేసుకోవడం కోసం, దాని తర్వాత ప్రభుత్వం ధనాన్ని దుర్వినియోగం చేయడం కోసం, చెరువుల అభివృద్ధి పేరు మీద వాకింగ్ ట్రాక్ వేసి చెరువులోకి వచ్చే నీరు కూడా రాకుండా చేయడం కోసం మాత్రమే పనిచేసారు. కానీ నిజంగా స్పష్టంగా ఒకటే మాటలో చెప్పాలంటే చెరువుల విధ్వంసం టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినట్టు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ జరగలేదు.